శ్రీ వీరయ్య గారు, Shalivahana trust chairman, matrimony director గారు ఆహ్వాన పలుకులు పలుకుతారు. దయచేసి వేదిక మీద రండి సార్.
సో నేనేంటంటే రెండే నిమిషాలు మాట్లాడతాను, తర్వాత నెక్స్ట్ మాట్లాడతాను. ఎందుకంటే ఇప్పుడు మన ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ కావాలి, ఎక్కడ అవసరం అక్కడ మాట్లాడతాను నేను. అంతేగాని నేను గంటలు గంటలు స్పీచ్ ఇచ్చే వ్యక్తిని కాదు. మేము చేసేది అంత ఏంటంటే మేము చేతల్లో చూపిస్తాం, అంతేగాని మాటలుగా మేము చెప్పేది. దయచేసి మీరు ఏమనుకోవద్దు, నేనేం మాట్లాడతలేడని. ఎందుకంటే నేను చేసేదంతా మీరు చూస్తున్నారు మూడు నెలల నుంచి. మా ఆహ్వానాన్ని మన్నించి ఉభయ రాష్ట్రాల నుండి, అన్ని జిల్లాల నుండి విచ్చేసిన మన అతిథులకు, అలాగే సన్మాన గ్రహీతలకు, అలాగే మీతో పాటు వచ్చిన మీ బంధువులకు, అలాగే రెండు రాష్ట్రాల మన శాలివాహన బంధువులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇక మీకు చెప్పాలంటే ఇది మేము ఈ ముల్ల జయంతి కార్యక్రమం ఇది చేయబట్టి ఇది ఇది మూడో సంవత్సరం. ఇది రెండు వేల మూడులో స్టార్ట్ చేసాము, రెండు వేల మూడులో చేసాము, రెండు వేల నాలుగు చేసాము, ఇది రెండు వేల సారీ ట్వంటీ ఫైవ్, ఇది మూడోసారి. సో మనం ఏంటంటే మన మన కమ్యూనిటీలో వివిధ రంగాలలో సాహిత్య రంగం కావచ్చు, కళారంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఉద్యోగ రంగం కావచ్చు, వివిధ రంగాల్లో పుట్ట ప్రతిభ కనబరిచిన వారందరికీ కూడా మేము శాలివాహన విశిష్ట ప్రతిభా పురస్కారాలతోని సన్మానిస్తున్నాం. అసలు ఈ సన్మానం అంటే ఏంటి, దీని వాల్యూ ఏంటి, దీని విలువ ఏంటి? సన్మానం అనేది ఎవరికంటే వాళ్ళు ఒక ఏదైనా ఒక ప్రతిభ కనుక మీరు ఎంతో కష్టపడి మీరు ఆ ప్రతిభను సంపాదించారంటే మీ ప్రతిభను మేము మనం అందరం కూడా గౌరవించాలి. ప్రతిభ అంటే అందరికీ రాదు, వస్తుందా? ఒక కవి ఉన్నాడు, ఒకటిగా కవి అవుతాడు ఆయన, ఎంత కష్టపడాలి. ఒక ఇంటర్నేషనల్ కూడా ఒక స్పోర్ట్స్లో అయినా ఒక పథకం తేవాలంటే ఎంత కష్టపడాలి. ఒక సమాజ సేవ అంటే ఆయన ఎంత సేవ చేస్తే కనుక అతని సేవకు ఒక గుర్తింపు వస్తుంది. సో అలా ఏంటంటే మనము కూడా అన్ని కులాల కంటే కూడా మనం ఇప్పుడు అంతకుముందు ఏంటంటే వేరే విధంగా ఉండి ఇప్పుడు అన్ని కులాలు కూడా అన్ని రంగాలు కూడా మనం రాణిస్తున్నాం. సో మనము కూడా అన్ని రంగాల్లో పట్ల ప్రతిభ చాటుతున్నాం అనే విషయం అందరికీ తెలియాలి. ఇంకొకటి ఏంటంటే ఈ program it is a live program, ప్రపంచం అంతా చూస్తున్నారు దీన్ని. మనం ఏదో నాలుగు గోడల మధ్య చేసే ప్రోగ్రాం కాదు ఇది, ప్రపంచం అంతా చూస్తున్నారు. అంటే ఈ శాలివాహనలో కూడా ఇన్ని రంగాల్లో పట్ల ఇంత అన్ని రంగాల్లో పట్ల రాణించరు అనే విషయం దీని ద్వారా మెసేజ్ ఒకటి పాస్ కావాలి అందరికీ. అది మా మెయిన్ ఉద్దేశం. సో ఇక మేము ఈ ప్రోగ్రాం చేయడానికి మూడు నెలల ముందు మేము ప్లాన్ చేసాం, మీకు అందరికీ తెలిసిన విషయమే. మాది ఎలా ఉంటుందంటే ఏ ప్రోగ్రామ్ అయినా ఏది అది మేము వనకము జనకము ఏదైనా కానీ మూడు నెలలు టైం ఉంటుంది. ఆ మూడు నెలల లోపల సిస్టమేటిక్గా మేము ప్రోగ్రామ్ చేస్తాం. మేము మీకు ఇచ్చాము. యాక్చువల్ ఏంటంటే మీ ప్రతిభను గుర్తించి మేమే మీకు ఫోన్ చేసి మిమ్మల్ని మేము ఇన్వైట్ చేయాలి, మేమే మిమ్మల్ని ఇన్వైట్ చేయాలి. ఒక్క నిమిషం, సారీ ఒక్క నిమిషం మేము వస్తున్నాం, ఉండండి. సో వాస్తవంగా ఏంటంటే మీ ప్రతిభను మేమే గుర్తించి మిమ్మల్ని మేమే సాదరంగా మిమ్మల్ని ఆహ్వానించి మేము సన్మానం చేయాలి. సో కాబట్టి ఏంటంటే I'm the single person. మరి ఎవరు ఎక్కడెక్కడైనా నాకు తెలియదు కదా, నాకు తెలిసిన వాళ్ళని కొంతమంది పర్సనల్గా నేను ఫోన్ చేసి కూడా నేను వాళ్ళను ఇన్వైట్ చేశాను. సో కాబట్టి గ్రూప్లో పెట్టాము మేము, ఉండి మీ వివరాలు ఉంటే పంపించండి అని చెప్పాము. సో మాకు దాదాపుగా రెండు వందల పైచిలుకు నాకు వివరాలు వచ్చాయి, రెండు వందలు వచ్చాయి. ఆ రెండు వందల వివరాల నుండి మేము వాళ్ళకు ఉన్నటువంటి కూడా మా మా టీం కూర్చొని ఎవరిని ఎలా చేయాలి అనేది అన్నీ ఆలోచించి సో ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని మేము సెలెక్ట్ చేశాము. అది కూడా మీకు ఓపెన్గా అన్ని గ్రూప్లో పెట్టేస్తాను నేను, ఎవరనేది కూడా, ఎందుకంటే it is open to all, there is no secrecy. లేకుంటే ఏమంటారే వాళ్ళకి తెలిసిన వాళ్ళు నాలుగు ఇచ్చి పంపించారంటారు వాళ్ళు. No, I won't accept that. అందరూ తెలియాలి మనం చేసేది. సో కాబట్టి మన ఇక్కడ సారీ, ఎందుకంటే మీరు కొంతమంది నన్ను ఫోన్ చేశారు, సార్ నాకు పంపించుకోవడం నాకు ఇష్టం లేదు సార్ అన్నారు. మరి ఏం చేయని చెప్పండి, నేను ఒక్కనేం చేయాలి, నేను తిరిగాన్నా మొత్తం ఊరు తిరిగాన్నా చెప్పండి మరి. సో అందుకని వీటి విషయంలో మనం క్షమించాలి. ఏదైనా కానీ సోషల్ మీడియా ద్వారా చూసి అందరు పంపించుకున్నారు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సో ఇక రాని వాళ్ళు మొన్న లిస్టు పెట్టిన తర్వాత నాకు ఫోన్లు వశపడతలేదు సార్. ఒక ఆయన అడిగాడు, సార్ మీరు ఏ బేస్ మీద చేసారు నాకు చెప్పండి అంటాడు. మీరు ఏ బేస్ మీద ఫార్టీ ఫైవ్ సెలెక్ట్ చేసారు, నన్ను ఎందుకు చేయలే?
నాకు చాలా మెసేజ్లు వచ్చాయి. ఇక నేనేం చేశాను, మరి నేనేం చేయను? ఇప్పుడు దానికి కమిటీ ఉంటుంది, దానికి ఒక నామ్స్ ఉంటాయి. ఇప్పుడు నీకు నీకున్న ఒక ప్రతిభ, వేరే వ్యక్తికి నాలుగు ప్రతిభలు ఉంటాయి, ఆ నాలుగు ఉన్న వాళ్ళు తీసుకుంటారు అక్కడ, సేమ్ ఫీల్డ్ సేమ్ రంగం అని చెప్పిన తర్వాత అట్లనా సార్ అంటాడు. మరి అట్లనే అని చెప్పారు. లేకంటే నువ్వు అంటే నాకు దుష్మనా, నీ పేరు తెలియదు, నీ ఊరు తెలియదు, ఇప్పుడు వాళ్ళందరూ నాకు ఎవరు తెలియదు అక్కడ. సో దేనికైనా ఒక నామ్స్ పెట్టి చేస్తున్నామండి మేము అది. సో thank you. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ అవసరమైతే మాట్లాడతాను నేను మనకి, ఎందుకంటే నెక్స్ట్ ప్రోగ్రామ్ ఉంటుంది. తర్వాత ఈరోజు మన ప్రోగ్రామ్ ఏంటి, సో దాని ఉద్దేశం ఏంటి, మెయిన్గా ఒకటే ఒకటే సెంటెన్స్ చెప్పేస్తాను నేను. మన మన శాలివాహన కుల ఆడపడుచు ఆనిముత్యం. ఆ కాలంలో వాల్మీకి రాసినటువంటి రామాయణాన్ని, సంస్కృతం రాసిన రామాయణాన్ని తెలుగులోకి అనువదించిన మహా గొప్ప వ్యక్తి. గట్టి క్లాప్స్, గట్టిగా. సో వారి జయంతిని అంటే వారి పేరును మనము వారిని కూడా మిగతా వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఆ రోజుల్నే అంత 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 నాలెడ్జ్ ఉన్న పర్సన్ కాబట్టి ఇప్పుడు కూడా ఏంటంటే ఆమెను ఆదర్శంగా తీసుకొని మన వాళ్ళు కూడా అన్ని రంగాల లోపల కూడా అభివృద్ధి చెందాలన్నదే మా యొక్క ఆకాంక్ష, కోరిక. సో ఒకటి ఇంకేంటంటే మీకు వచ్చిన వాళ్ళకు ఆమె యొక్క జీవిత చరిత్ర గురించి కొంతమందికి తెలవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు, అంతే కదండి. సో దాన్ని మీకు అందరికీ అర్థం కావడానికి నాకు తోచిన నేను అన్ని బుక్స్ చదివి కొంత సీనియర్స్ ద్వారా కూడా నేను కొంత సేకరించి దాని మీద మీకు ఒక వీడియో తయారు చేశాను. ఒక సిక్స్ మినిట్స్ ఉంటుంది. సో అందులో దానికి ఒక ముఖ్య కారకులు ఎవరంటే మన డాక్టర్ మున్నెల్లి శివశంకరయ్య గారు, ప్లీజ్. వారు నెల్లూరు జిల్లా స్కూల్ అసిస్టెంట్, తెలుగు పండిట్. అదేవిధంగా ఈ మొల్ల సాహిత్య ప్రచార సమితి అధ్యక్షులు. సో వారేంటంటే వారు ఈ మన మొల్లగారు రాసినటువంటి ఆ తాళపత్ర గ్రంథాలను కూడా రీసెర్చ్ చేసి ఆ ఒరిజినల్ గ్రంథాలు తీసుకొచ్చారు. గట్టే క్లాప్స్, ఎందుకంటే అయ్యే పని కాదు అది. ఇప్పుడు మీకు చూపిస్తారు వారు. అంతేకాకుండా వారు ఏడు సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేస్తారు. వాళ్ళ ఉద్యోగం ఎంతో ఏమైనా అంత రీసెర్చ్ చేస్తారు వాళ్ళు. ఎక్కడ మొల్ల గురించి ఎక్కడ ఏ సమావేశం జరిగినా వెళ్తారు, అందరికి అవేర్నెస్ ఇస్తారు. సో కాబట్టి శివశంకరయ్య గారు మా అందరి తరపున మీకు ఒకసారి మరి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు. సో అదేవిధంగా నేను చేసిన వీడియోను దయచేసి మీరు వీక్షించండి. సెవెన్ ఎయిట్ మినిట్స్ ఉంటుంది. చూసిన తర్వాత మీరు చెప్పండి ఒపీనియన్. Thank you.
మీద దృష్టి పెట్టి సాధన చేస్తే సాధ్యాన్ని కూడా సు చేయవచ్చు. కృషి, పట్టుదల, సంకల్పం మీద దృష్టి పెట్టి సాధన చేస్తే అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేయవచ్చు. కృషి, పట్టుదల ఉంటే సామాన్యులు కూడా మహోన్నతులవుతారు. ఈ మాటలకు నిలువెత్తు నిదర్శనమే కవయిత్రి మొల్లమాంబ. మొల్ల రామాయణం రచించిన తొలి తెలుగు కవయిత్రి. మొల్ల సాంప్రదాయ సాహితీ రంగంలో నారీ శిరోమణి. మొల్ల నేటి మహిళాలోకానికి ఓ మణికిరీటం. నవ్యాక్షర సరళికి, నేటి సమకాలీన కవులకి మొల్ల ఓ స్ఫూర్తి ప్రదాత. తెలుగు పద్యానికి గద్యానికి మొల్ల ఓ ప్రకాశం, ప్రమోదం, ప్రభంజనం. మొల్లమాంబ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అందుకే Eticala Veeraiah Prajapati గారు సేకరించిన మొల్లమాంబ జీవిత చరిత్రలోని కొన్ని ముఖ్యాంశాలను మీ ముందుకు తెస్తున్నాం. శివశక్తి సంపన్నుడు, గురులింగ జంగమార్చనాపరుడు అయిన ఆతుకూరి కేశనశెట్టి కుమార్తె మొల్ల. ఈమె కుమ్మరి కులంలో జన్మించింది. మొల్ల పదహారవ శతాబ్దానికి చెందిన కవయిత్రి. క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై నుంచి పదిహేను వందల ముప్పై సంవత్సరాల మధ్యకాలంలో జీవించారు. ఇది శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన కాలం. మొల్లగారి జన్మస్థలం కడప జిల్లా బద్వేలు మండలం గోపవరం గ్రామం. అయితే గోపవరం అనే గ్రామం నెల్లూరు జిల్లాలోనూ ఉండడం వల్ల మొల్ల పుట్టిన గ్రామం గురించి కొంత సందిగ్ధత నెలకొని ఉంది. అలాగే మొల్ల ఇంటి పేరు కొందరు ఆతుకూరు అని, మరికొందరు ఆత్మకూరు అని భావిస్తుంటారు. అయితే మొల్లమాంబ తను రచించిన రామాయణంలోని పీఠిక భాగంలో గురు లింగమార్చనపరుడు అనే పన్నెండవ పద్యంలో తన ఇంటి పేరు ఆత్మకూరి అని పేర్కొనడం జరిగింది. మొల్లమాంబ ఏ గురువు వద్దనూ విద్య నేర్చుకోలేదని, తనకి శాస్త్రీయమైన కవితా జ్ఞానం కాని భాషా పాండిత్యం కాని లేవని, కేవలం తమ కులదైవమైన శ్రీకంఠమల్లేశ్వరుని అనుగ్రహం వల్లే రామాయణాన్ని రచించానని తను స్వయంగా రాసిన ఓ పద్యంలో పేర్కొన్నారు. స్వతంత్ర భావాలు కలిగిన స్త్రీమూర్తి మొల్లమాంబ.
అప్పటి పురుషాధిక్య సమాజం తనని ఎంతలా ఎగతాళి చేసినా, అవమానించినా ధైర్యంగా తిరిగి వారికి బదులు చెప్పిందే తప్ప మౌనంగా తలదించలేదు. మనుషులందరూ ఒక్కటే, అగ్రవర్ణం అట్టడుగు వర్ణం అనే ఈ తేడాలు ఎందుకొచ్చాయి అని సామాజిక న్యాయం కోసం ఆ రోజుల్లోనే పోరాటం చేసిన ప్రప్రథమ మహిళా యోధురాలు మొల్ల. శూద్ర మహిళకి చదువెందుకని అప్పటి పండితులు ఆమెను హేళన చేస్తే తనే మట్టితో పలకను తయారు చేసి తెలుగు భాష చదవడం రాయడం నేర్చుకుని శూద్రుల్లో కూడా చదువు పట్ల శ్రద్ధ కలిగి ఉంటారని, అవకాశమిస్తే అక్షర ఆకాశాన్ని అందుకొని నిరక్షరాస్యతను నిర్మూలించగలరని నిరూపించిన చదువుల తల్లి మన మొల్ల కల్పవల్లి. తక్కువ కులం వాళ్లని చదువు, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం అందకుండా దూరం చేసిన నాటి అగ్రవర్ణ సభ్య సమాజం తలదించుకునేలా సంస్కృతంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో ఉన్న శ్రీ వాల్మీకి మహర్షి రామాయణాన్ని ఎనిమిది వందల డెబ్బై ఒకటి గద్య పద్యాలతో పాటు బాలకాండము, అయోధ్యాకాండము, అరణ్యకాండము, కిష్కింధకాండము, సుందరాకాండ, యుద్ధకాండము ఇలా ఆరు కాండాలుగా విభజించి నాటి పండిత పరిషత్తు నుంచి అక్షరజ్ఞానం లేని పామరులకు సైతం సులువుగా అర్థమయ్యేలా అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు భాష సరళమైన భాషలోకి కొద్ది కాలంలోనే అనువదించి అందరి చేత అభినందనలందుకున్న కవితావని రత్నం మన మొల్లమాంబ. మొల్లమాంబ మామూలు స్త్రీ కాదు, దైవాంశ సంభూతురాలు. కాబట్టే తన మొల్లరామాయణ మహాగ్రంథాన్ని శ్రీకృష్ణదేవరాయ ఆస్థానంలో వినిపించి అష్టదిగ్గజాలను సైతం మెప్పించి శభాష్ మొల్ల, నీ రామాయణ కావ్యం అద్భుతం, అమోఘం, భక్తిరస ప్రధానం అని అనిపించుకున్నారు. లంకలో సీతమ్మ వారిని చూచానని హనుమంతుడు శ్రీరాముడితో చెప్పిన విధానాన్ని కంటిన్ జానకి బూర్ల చంద్రవదన కళ్యాణినా లంకలో అని రాసిన పద్యం మొల్ల కవితా ప్రతిభా నైపుణ్యానికి ఓ నిదర్శనం. అందుకే మొల్ల రామాయణాన్ని ఆ రోజుల్లో వీధిబడుల్లో పాఠాలుగా చెప్పించారు శ్రీకృష్ణదేవరాయలు. ఆనాటి కవులు సాధారణంగా వారు రచించిన కావ్యాలను, గ్రంథాలను ఏదో ఒక రాజుకి అంకితం చేసి సన్మానాలు, సత్కారాలు, ధనం, బంగారం, అగ్రహారాలను బహుమతులుగా పొందేవారు. అలాంటి అవకాశాలు ఎందరో రాజుల నుంచి మొల్లమాంబకు ఆహ్వానాలందినా వాటిని తిరస్కరించి తను నమ్మిన శ్రీరాముణ్ణి డబ్బుకు అమ్మనని రామపాదాలకే తన మొల్ల మహారామాయణ పుణ్యగ్రంథాన్ని అంకితం చేసిన ధన్యజీవి. మొల్ల అంటే మల్లెపువ్వు అని అర్థం. మల్లెపువ్వు తన సువాసనని ఒక్కరోజులోనే కోల్పోతుంది. కాని మన మొల్లమాంబ రచించిన రామాయణ పద్య పరిమళం శతాబ్దాలు గడిచిన నాటికి నేటికి ఏనాటికి ఇంకా నిత్యనూతనంగా గుభాళిస్తూనే ఉంటుంది.
మొల్ల చరిత్రలో పిలిచే ఓ పేరుతో మిగిలిపోకూడదు. ప్రాథమిక దశ నుంచి పీజీ వరకు ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకుని నేర్చుకోవాల్సిన పాఠ్యాంశం కావాలి. మొల్లమాంబ జీవితం నేటి యువతకు ఆదర్శమవ్వాలి. తన రామాయణ మహాకావ్యం యొక్క విశిష్టత, అందులోని పద్యగద్యాల ప్రాముఖ్యత మొల్లమాంబ జీవిత విశేషాలను ప్రాచుర్యంలోకి తేవాలి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మండల జిల్లా స్థాయిల్లో మొల్లమాంబ విగ్రహ ప్రతిష్టలు జరగాలి. మొల్లమాంబ వాదం మన కుమ్మరకుల నినాదం కావాలి. మన కుమ్మరకులం వారు నిర్మించే కమ్యూనిటీ హాల్స్కి, కళ్యాణ మండపాలకి మొల్లమాంబ పేరు పెట్టాలి. ఇదే మా ఆశ, ఆకాంక్ష. జై కుమ్మర, జై జై శాలివాహన, జై మొల్లమాంబ. కవిరత్న మొల్లమాంబను గుర్తించి గౌరవించిన ఘట్టాలు కొన్ని చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రముఖ సినీ హాస్య నటులు పద్మనాభం గారు కథానాయిక మొల్ల పేరుతో తెలుగు సినిమాను నిర్మించారు. అందులో మొల్ల ప్రధాన పాత్రను ప్రముఖ సినీ నటి వాణిశ్రీ గారు పోషించి ప్రేక్షకుల్ని మెప్పించారు. తేదీ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో భారత ప్రభుత్వం మొల్లమాంబ పేరు మీద తపాలా బిళ్లను విడుదల చేసింది. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారు హైదరాబాద్ మరియు సికింద్రాబాద్ మధ్యలో ఉన్న ట్యాంక్ బండ్ మీద పలువురి ప్రముఖులతో పాటుగా మొల్లమాంబ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. జై మొల్లమాంబ, జై జై కుమ్మర, జయ హో శాలివాహన. సంకల్పం మీద.
దయచేసి అందరూ కూడా కొంచెం నిశ్శబ్దంగా ఉండాలి ప్లీజ్. దయచేసి పగి లైట్ తీసాను నాకు పక్క పెట్టు. దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, ఎందుకంటే మన యొక్క కొన్ని సభా మర్యాదలని పాటించాలి మనం అందరం కూడా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, మేధావులు, అంత ప్రతిభావంతులు వచ్చారు ఇక్కడికి. సో కాబట్టి ఇక మేము ఏం చెప్పకూడదు, ఎవ్రీబడి హ్యాస్ టు అండర్స్టాండ్. ఎందుకంటే ఇక్కడ మేము మాట్లాడేది ప్రతి ఒక్కరు వినాలి. విన్న తర్వాత మీరు వెళ్ళిన తర్వాత మీరు కూడా పది మందికి చెప్పాలి. మరి చెప్పాలంటే వినాలి. మీరు పక్క వాళ్ళతో ముచ్చట పెడితే మీరు ఏడ వింటని చెప్పండి, మీరు వినరు, పక్క వాళ్ళు విననీయరు. దయచేసి ఏమనుకోకూడదు ఇలా చెప్పినందుకు. పిన్ డ్రాప్ ఇట్లా గుండు పిన్ సూది కింద పడితే వినబడాలి సౌండ్. ఓపికతో కూర్చోండి. ఎక్కడి నుంచి వచ్చారు కొంతమంది, నన్ను నైటే వచ్చి లాడ్జ్లో ఉన్నారు చూసారా. Thank you. So నేను ఈ వీడియోను దాదాపు నాకు రెండు నెలలు పట్టింది ఇది. I'm not a writer, I'm not a producer, నేను టీవీ సీరియల్ తీయను. సో చాలామంది యొక్క అనుభవాలు నేర్చుకొని అక్కడ ఇక్కడ చేసి దీనికి మూడు స్టెప్స్ ఉంటుంది. దీనిలో ఫస్ట్ స్క్రిప్ట్ రాసుకోవడము, దాన్ని వాయిస్ ఓవర్ చెప్పించడము, తర్వాత స్టూడియోకు ల్యాబ్కి వెళ్ళడము, దాని ప్రకారం చేయించడం నాకు మూడు నెలలు రెండు నెలలు పట్టింది ఇది. సో మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది గట్టిగా మీ యొక్క చప్పట్లతో చెప్పండి నాకు. Thank you. So next కార్యక్రమం రండి ఒకసారి మీ గురించి పరిచయం చేయాలి రా. ఏం టికెట్ ఎట్లా ఇక్కడ రా. ఇతను చేత లక్ష్మీరాజు రండి, మీ మధ్యలో ఉండాలి.
సార్, ఎందుకు ఇంట్రడక్షన్ మనకు
ఇతను తెలియాలి కదా మీరు ఎవరనేది. హలో, ఈరోజు మీటింగ్ అన్నది ఇది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్. అర్థమైందా మీకు? ఏమర్థం నాకైతే అర్థం కాలేదు. మరి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అంటే ఏంటి? ప్యూర్ శాలివాహన్లు, ఇంక్లూడింగ్ డ్యాన్స్ చేసిన అమ్మాయి ప్రవళిక, ఆమె గుంటూరు. ఆమెను ప్రత్యేకంగా ఇక్కడికి నేను రప్పించాను. వాళ్ళ ఫాదర్తో, ఆమెకు ఎగ్జామ్స్ ఉన్నాయంట, ఇప్పుడు వెళ్ళిపోతే ఇమ్మీడియట్లీ. సో చెప్తున్నాను కాబట్టి ఈ ప్రోగ్రామ్ చేయడానికి నాకు ఒక లెఫ్ట్ ఒక రైట్, నేను ఒక్కని చేయట్లేదు ఈ ప్రోగ్రామ్. ఇది ఇది రైట్, ఇది లెఫ్ట్, రివర్సా అంటే నేను చెప్పి కరెక్టే, ఓకేనా? సో దీంతో పాటు మా టీం ముప్పై ఆరు మంది ఉన్నాం, థర్టీ సిక్స్ మెంబర్స్. ఇది it is not my personal work, this entire credit goes to my team. వాళ్ళు లేకుండా నేను ఏం చేయలేను.
ఈరోజు ప్రోగ్రామ్ చేశారంటే నేను ఎప్పుడు వచ్చాను, నేను మూడు గంటలకు వచ్చాను. వాళ్ళు ఎప్పుడు వచ్చారో వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి వచ్చారు. మీరు అందరు చూశారు. నేను డైరెక్ట్ ఇక్కడికి వచ్చి స్టేజ్ దగ్గర నేను ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకుంటారు. Thank you. తర్వాత మా టీమును మీకు పరిచయం చేస్తాను. తర్వాత నెక్స్ట్ కార్యక్రమం Chetaraju Raju, psychologist and lecturer also. వీరు లక్ష్మీరాజం గారు retired L I C L I C D O. So మేము ఏంటంటే అంటే ఉంటాం మేడం, ఇప్పుడు మనకు హైరార్క్ ఉంటుంది కదా, జర స్టెప్ బై స్టెప్ అందరు ఇట్లా వెళ్తుంటే ఒక్కొక్క బాధ్యత ఏం చేయాలనేది. సో మెయిన్ ఏంటంటే మేము తీసుకుంటాం వీళ్ళు, అది మీకు చెప్పడం. Right, thank you very.
Thank you sir, thank you very much.